దివంగత మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు 72వ జయంతి వేడుకలు కాకినాడ నగర వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న తదితరులు పాల్గొని జక్కంపూడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న మాట్లాడుతూ జిల్లాలో తిరుగులేని నాయకుడిగా ఎంతో మందికి రాజకీయ భవిష్యత్ కల్పించిన మహానాయకుడు జక్కంపూడి అని కొనియాడారు. తమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు జక్కంపూడి జయంతిని పురస్కరించుకుని ఘనంగా నివాళులర్పించడం జరిగిందన్నారు. జక్కంపూడి భౌతికంగా లేనప్పటికీ అందరి హృదయాల్లో ఎల్లప్పుడూ బ్రతికే ఉంటారని అన్నారు. ఆయన ఆశయాల సాధనకు పార్టీ నాయకులమంతా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రాగిరెడ్డి బన్నీ, పసుపులేటి వెంకటలక్ష్మి, రోకళ్ల సత్యనారాయణ, రావూరి వెంకటేశ్వరరావు, చిట్నిడి మూర్తి, అల్లి రాజబాబు, జీరి కరుణాకర్ రెడ్డి, దుర్గాప్రసాద్, వరప్రసాద్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సైడ్ సైడ్ అండి. అన్న ఎలా వచ్చండి, ఎలా వచ్చండి మేడం గారు, ఎలా? ఓకే ఓకే, వచ్చండి మేడం. ఓకే.
అమ్మ ఒకసారి విడిపూలు వేయండి అమ్మ, అలాగే నివాళులు అర్పించండి. అలాగే విడిపూలు వన్ బై వన్ వేసిన వాళ్ళు వచ్చాడమ్మా. అలా వన్ బై వన్.
వచ్చండి, వేసిన వాళ్ళు వచ్చండి.
అమ్మ లక్ష్మి గారు అట్టేలండి, అట్టేలండి.
అటెండి అటెండి, అలాగే వెళ్ళండి, అలాగే వెళ్ళండి.
ఆ మేడం గారు వేసిన వాళ్ళు వచ్చాడు.
వచ్చండి వచ్చండి.
కొంచెం.
ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 72వ జయంతి సందర్భంగా మన కాకినాడ సిటీ పార్టీ ఆఫీస్ లో శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కుటుంబ సభ్యులు, అదే విధంగా మీడియా మిత్రులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అంటేనే ఉద్యమకారుడు, ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసి ప్రజల పక్షాన్ని నిలబడిన గొప్ప నాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. మరి పార్టీ కోసం కూడా ఎంతగానో కష్టపడి పార్టీ బలోపేతం చేయడానికి ఎంతగానో కృషి చేసిన గొప్ప నాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. మరి అదే విధంగా చూసుకున్నట్లయితే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అడుగుజాడల్లో నడుస్తూ ప్రజల తరపున నిలబడి ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేసిన గొప్ప నాయకుడు. మరి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ముఖ్యంగా కార్యకర్తల కోసం ఎంతగానో నిలబడి, కార్యకర్తలు కష్టంలో ఉన్న, కార్యకర్తలు ఇబ్బంది అన్నా నేనున్నాను అని వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళు వెన్ను తట్టిన గొప్ప వ్యక్తిత్వం ఉన్న నాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. మరి అటువంటి గొప్ప నాయకుడికి ఈ రోజు మన పార్టీ ఆఫీస్ లో మా అందరం కూడా నిలబడి ఈ రోజు నివాళులు అర్పించడం నిజంగా చాలా ఆనందంగాను సంతోషంగానూ ఉంది. మేము అందరం కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. Thank you.